హాయ్ అండి, నా పేరు Singavarapu Srinivas. నేను గుడివాడ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నాను. ఈ రోజున వైసీపీ గవర్నమెంట్ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తే పట్టుమని పన్నెండు సీట్లు కూడా గెలవలేని పార్టీ ఈ రోజున కూటమి పాలనకు నిరసనగా వెన్నుపోటు దినమని ప్రకటించడం జరిగిందండి. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. వెన్నుపోటు ఎవరు ఎవరికి పొడిచారో ఒకసారి మనం స్టడీ చేద్దామండి. జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ సీన్ అయిపోయిందని అందరూ అనుకున్న టైంలో షర్మిల గారు ఎంటర్ అయ్యి పార్టీని తన భుజాల మీద పెట్టుకొని పాదయాత్ర చేసి పార్టీకి వెన్నెముకలా నిలిచిన ఆవిడికి Y C P government and Jaganmohan Reddy పొడిచిన పోటు వెన్నుపోటు కాదా అని నేను జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతున్నానండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి బావ బ్రదర్ అనిల్ పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేసి క్రైస్తవ ఓట్ బ్యాంక్ని పెంచి వైసీపీ విజయంలో కీలక పాత్ర పోషించిన అనిల్ని పార్టీ నుంచి దూరం పెట్టి బావకి వెన్నుపోటు పొడవలేదా అని జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతున్నానండి. మరి అదేవిధంగా తల్లి విజయమ్మ రాజశేఖర్ రెడ్డి బ్రతికుండగా పార్టీ కోసమని ఆవిడ ఏ రోజు రోడ్ల మీద నడవలేదు, రోడ్డు ఎక్కలేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాక తన కోసం ఆవిడ రోడ్లెక్కి పాదయాత్రలు చేసి పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి ఈ రోజున విజయమ్మని పార్టీ నుంచి దూరం పెట్టి విజయమ్మకి వెన్నుపోటు పొడవలేదా అని నేను నేను అడుగుతున్నాను. మరి అదేవిధంగా చూసుకుంటే విజయసాయి రెడ్డిని పార్టీ కార్యకలాపాల్లో చేదోడు వాదోడుగా ఉన్న మనిషిని మరి ఈరోజు పార్టీ నుంచి దూరం పెట్టి విజయసాయి రెడ్డికి వెన్నుపోటు పొడవలేదా అని నేను నిన్ను అడుగుతున్నాను. మరి ఈ విధంగా చూసుకుంటే నీ వైసీపీ గవర్నమెంట్లో ఒక దళిత డాక్టర్ హాస్పిటల్లో మాస్కులు లేవని పబ్లిక్గా ప్రశ్నించాడని ఆ డాక్టర్ని నడి రోడ్డు మీద గుడ్లిప్పదీసి పోలీసులతో కొట్టించి అతన్ని ఒక పిచ్చివాళ్ళ చిత్రీకరించి ఆయన సావుకి కారణం నువ్వు కాదా అని నేను నిన్ను అడుగుతున్నా. మరి ఈ రోజున నువ్వు నిరసన కార్యక్రమం చేశావంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. నీకు వాస్తవానికి నిరసన కార్యక్రమం చేసే హక్కును కూడా నువ్వు కోల్పోయావని నేను.